సర్వేలో వచ్చిన రిపోర్టు పట్టుకొని ఓటు చోరీ జరిగిందంటారా? అసలు అది నిజమో అబద్ధమో చెక్ చేసుకోరా? ఒక సెఫాలజిస్ట్ ఇచ్చినటువంటి డేటాతో ఓట్లు చోరీ చేసి బీజేపీ గెలిచిందంటారు. ఆ సెఫాలజిస్టు కరెక్ట్ చెప్పాడా, రాంగ్ చెప్పాడా, లేదా వాళ్ళ టీం రాంగ్ చేశారా అనేది మాత్రం చెక్ చేసుకోరు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. Rahul Gandhi గారు ఓటు చోరీ జరిగిందని చెప్పి పెద్ద ఎత్తున ఆందోళన చేసి నిరసనలు తెలియజేసి పార్లమెంటు ముందు గొడవలు చేసే ప్రయత్నం కూడా చేశారు. వాళ్ళ టీం అంతా ఏ రకంగా అల్లరి చేశారో మనం అంతా చూసాం. ఆ బ్యారిగేట్లు దూకడం, వాళ్ళ ఎంపీలు మొత్తం హడావుడి చేయడం, ఓటు చోరీ జరిగింది, బీజేపీ అందుకే గెలిచింది, లేదంటే అన్ని సీట్లు రావు, బీజేపీ ఈసీ కలిసి కుమ్మక్కై ఈ ఓటు చోరీ అంతా చేశారు, ఒక్కొక్క నియోజకవర్గంలో ఓట్లు యాడ్ చేశారు, ఒక్కొక్క నియోజకవర్గంలో తగ్గించారు, బెంగళూరులోని నియోజకవర్గంలో మహదేవపురంలో అదే జరిగింది, అందుకే మేము ఓడిపోయాం. ఇవన్నీ చెప్పడానికి అసలు కారణం ఏంటి? రాహుల్ గాంధీ గారికి ఓట్ చోరీ జరిగిందనే విషయం ఎట్ట తెలిసింది? అసలు ఓట్ చోరీ జరిగిందా లేదా, లేదంటే అది తప్పు డేటానా అనేది ఒకసారి మనం ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. రాహుల్ గాంధీ గారు ఎలక్షన్ అయిపోయిన కొన్ని రోజులు కాముగా ఉండి ఒక సంవత్సరం, సంవత్సరంన్నర తర్వాత ఓట్ చోరీ జరిగింది, బీజేపీ అందుకే గెలిచింది అని అనడానికి బలమైన కారణం ఏదైనా ఉందా అంటే లేదు, బలమైన కారణం ఏమీ లేదు. ఒక సెఫాలజిస్ట్ ఏదైతే ఈ ఎన్నికలకు సంబంధించి అధ్యయనం చేసే శాస్త్రవేత్త ఎవరైతే ఉన్నారో ఆయన ఎన్నికల్లో ఓట్లు ఎక్కువగా జత చేశారు. మహారాష్ట్రలోని నాసిక్ మరియు నాగపూర్ జిల్లాల్లో, అలాగే దేశవ్యాప్తంగా కొన్ని చోట్ల ఓట్లు యాడ్ అయ్యాయి, కొన్ని చోట్ల తొలగించారు అని చెప్పి ఒక వ్యక్తి పోస్ట్ చేశాడు. ఆ పోస్ట్ పట్టుకొని రాహుల్ గాంధీ అండ్ టీం బయలుదేరారు. ఇంకేముంది, నిజంగా ఓట్లు చోరీ జరిగిపోయింది, మన అగ్రహారం మొత్తం పోగేసుకుని రండి అన్నట్టుగా బయలుదేరారు. అసలు విషయం ఏంటయ్యా అంటే ఆ పోస్టు పెట్టిన వ్యక్తి మళ్ళీ ఆ పోస్టును డిలీట్ చేసి, అయ్యో క్షమించండి, మా టీం అంతా ఈ సర్వే చేసే టీం ఉంటుంది కదా, ఎంతమంది గెలుస్తారు ఏంటి అనేది ఒక సర్వే అయితే, అసలు నియోజకవర్గంలో ఆ లోక్సభలో ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఎన్ని ఓట్లు తొలగించారు, ఎన్ని ఓట్లు యాడ్ చేశారని సర్వే చేసే టీం ఇంకో టీం ఉంటుంది. ఆ టీము హెడ్ ఎవరైతే ఉన్నారో ఆయన పేరు సంజయ్ కుమార్. క్లియర్గా అర్థమైందిగా, ఆయన పేరు సంజయ్ కుమార్. ఆయన CSDSలో పనిచేస్తారు. CSDS అంటే centre for the study of development science. ఆ సంస్థలో సైంటిస్ట్ ఈయన. అలాగే సైంటిస్ట్ అయినప్పుడు ఎన్నికల మీద అధ్యయనం చేయడం, ఓట్ల గురించి అధ్యయనం చేయడం, ఓటర్ల యొక్క ఆలోచనలు ఎలా ఉన్నాయి, రాబోయే ఎలక్షన్లో ఏ పార్టీకి ఓటు వేయబోతున్నారు, ఇలాంటి విషయాలన్నింటి మీద సర్వే చేస్తారు కదా సెఫాలజిస్టులు, అలాగే ఎన్నికల అధ్యయన శాస్త్రవేత్తలు. ఆయన అలానే చేశారు. దాంతోపాటు ఈయన లోకనీతి పరిశోధన సంస్థలో ప్రొఫెసర్, అలాగే కో డైరెక్టర్గా కూడా పనిచేస్తున్నారు. ఈయన చెప్పిన మాట ఏంటంటే 2024 ఎలక్షన్కి ముందు వీళ్ళు ఏదైతే సర్వే చేయడం లేదంటే రీసెర్చ్ చేయడం ఉంటుంది కదా, ఆ రీసెర్చ్ చేసిన దాంట్లో వాళ్ళకి ఓట్లు యాడ్ చేసినట్టుగా, ఉన్న ఓట్లను తొలగించినట్టుగా కొంత డేటా వచ్చింది. ఆ డేటాని ఆయన ఎవరికి ఇవ్వలేదు. కానీ ఆయన పెట్టిన పోస్ట్ ఏంటంటే ఎక్స్లో 2024 ఎలక్షన్కు ముందు చాలా ఓట్లు తొలగించారు, ఎక్స్ట్రా ఓట్లు యాడ్ చేశారు అని చెప్పి ఒక పోస్ట్ పెట్టాడు. ఆ పోస్ట్ కాస్త వైరల్ అయింది. ఆ పోస్ట్ని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు గట్టిగా వాడుకున్నారు. ఎలా వాడాలో అలా వాడారు. వామ్మో ఓట్లు చోరీ జరిగిపోయింది, అందుకే మేము ఓడిపోయాం, ఓరు నాయనో బీజేపీ ఎలక్షన్ కమిషన్ కలిసి మోసం చేశారు అని చెప్పి గగ్గోలు పెట్టుకొని హడావుడి చేసి నిరసనలు ధర్నాలు చేసే కాడికి వచ్చారు. అసలు ఆ పోస్ట్ పెట్టిన వ్యక్తే ఇప్పుడు ఆ పోస్ట్ డిలీట్ చేసి నన్ను క్షమించండి, నేను అపాలజీ చెప్తున్నా, నా టీం ఇచ్చినటువంటి రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇది, రాంగ్ డేటా, తప్పుడు సమాచారం తీసుకొచ్చి ఇచ్చారు, దాన్ని నేను ఇలా నిజంగానే ఎన్నికల ముందు ఓట్లు ఎక్కువగా యాడ్ చేశారు, తీసేశారని చెప్పి చెప్పడం జరిగిందని చెప్పి ఆయనే ఎక్స్లో ఒక పోస్ట్ పెట్టారు. ఆ పోస్ట్ కూడా మీరు చూడొచ్చు. ఆగస్టు 17వ తారీఖు అంటే మొన్న ఆయన గతంలో ఓట్లు యాడ్ చేశారని చెప్పి ఏ పోస్ట్ అయితే పెట్టాడో ఆ పోస్ట్ని డిలీట్ చేసి సారీ చెప్తూ మళ్ళీ పోస్ట్ పెట్టారు. అయితే ఇప్పుడు ఈ సంజయ్ కుమార్ అండ్ ఆయన టీం ఉన్నారు కదా, వాళ్ళు చేసినటువంటి ఈ మిస్టేక్ ఏదైతే ఉందో భారతదేశంలో ఇంత పెద్ద గందరగోళానికి దారితీసిందని చెప్పొచ్చు. ఆయన అంతటా ఆయనే ఒప్పుకున్నాడు కాబట్టి కొంతవరకు సమస్య పరిష్కారమైంది, లేదంటే పరిస్థితి ఏంటి? సరే ఆయన ఒప్పుకున్నా కానీ ఆ సిఎస్డిఎస్ సంస్థ ఉంది కదా, ఆ సంస్థ మీద కేసు వేశారు. ఎవరు కేసు వేశారంటే ICSSR, Indian Council of Social Science Research అనే సంస్థ. ఈ సంస్థ మీద కేసు వేసి నోటీసులు జారీ చేసింది. మీరు రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, మిస్గైడ్ చేశారు జనాల్ని, రాజకీయ నాయకుల్ని, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అందుకని రెచ్చిపోతున్నారు. అంటే మన లాంగ్వేజ్లో చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అందుకే రెచ్చిపోతున్నారు. మీరు ఏదైతే తప్పుడు డేటా ఇచ్చారో అది ఇవ్వకుండా ఉన్నట్టయితే ఈ పరిస్థితి వచ్చేది కాదు. ఇప్పుడు ప్రతిపక్షం వాళ్ళు ఎంత హడావుడి చేసేవాళ్ళు కాదు. కానీ మీరు చేసిన పని వల్ల ప్రతిపక్షం వాళ్ళు హడావుడి చేయటమే కాకుండా ఎలక్షన్ కమిషన్ మీద ఒక మాయని మచ్చబడింది. ఎలక్షన్ కమిషన్ని జనాలు అలాగే విపక్షాలు నమ్మని పరిస్థితి వచ్చిందంటే మీరు ఇచ్చినటువంటి డేటా కారణమే అని చెప్పి వాళ్ళ మీద ఒక కేసు అయితే వేయడం జరిగింది. అయితే సిఎస్డిఎస్కి, ఈ సిఎస్డిఎస్ సంస్థకి ఐసిఎస్ఎస్ఆర్ అనే సంస్థ సపోర్ట్ చేస్తూ ఉంటుంది. ఎప్పటి వరకు? ఈ రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇవ్వనంత వరకే. వన్స్ రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత ఆ సంస్థ మీద కేసు వేసి షోకాజ్ నోటీసులు అయితే జారీ చేసింది. వాస్తవానికి సంజయ్ కుమార్ అనే టీం కనుక రాంగ్ ఇన్ఫర్మేషన్, డేటా మ్యానిపులేషన్ కనుక చేయకుండా ఉన్నట్టయితే ఇవాళ Rahul Gandhi and team vote చోరీ జరిగిందని బీజేపీ మీద, ఈసీ మీద విరుచుకుపడే అవకాశం ఉండేది కాదు. సెఫాలజిస్టు చెప్పినటువంటి ఆ డేటా తీసుకొని, ఆ డేటా కూడా కాదు, సెఫాలజిస్టు ఒక పోస్ట్ పెడితే ఆ పోస్టు తీసుకొని ఓటు చోరీ జరిగిందని చెప్పి హడావుడి చేశారు. సరే, ఆ విషయం పక్కన పెడితే అసలు ఈ సెఫాలజిస్టులు తీసుకునేటువంటి డేటా దేనికి ఉపయోగపడుతుంది? నెక్స్ట్ ఎలక్షన్లో ఎవరు గెలవబోతున్నారు, ప్రజల అభిప్రాయాలు ఎటున్నాయి, అలాగే కొన్ని డిబేట్లు పెట్టుకోవడానికి, అకాడమిక్ పర్పస్ కోసం మాత్రమే ఉపయోగపడుతుంది. ఇంకా దేనికి ఉపయోగపడదు ఈ డేటా? ఆ డేటాను పట్టుకొని లేదా ఆ ఇన్ఫర్మేషన్ పట్టుకొని ఓట్ చోరీ జరిగిందని రాహుల్ గాంధీ గారు మాట్లాడడం అవివేకం అనే మనం అనుకోవాలి. ఈరోజు ఆయనే మళ్ళీ అపాలజీ చెప్పారు. మరి రాహుల్ గాంధీ గారు ఎలా రెస్పాండ్ అవుతారు? నాకైతే మాత్రం రాహుల్ గాంధీ గారు మొదటి నుంచి చేస్తున్నవి నిరాధారమైనటువంటి ఆరోపణలని అనిపించింది. నేను గతంలో కూడా దీని మీద కొన్ని వీడియోస్ చేయడం జరిగింది, ఒకసారి ఆ వీడియోస్ చూడండి. ఇప్పుడు రీసెంట్గా వచ్చినటువంటి ఈ న్యూస్ చూస్తుంటే అమ్మో, చిన్నదానికి ఇంత రాద్ధాంతం చేశారంటే ఆ ఎవరో సెఫాలజిస్ట్ అండ్ టీం చేసినటువంటి మిస్టేక్కి ఈసీఎన్ బీజేపీ పార్టీ ఏం చేయగలిగింది అని అనిపించింది. మరి ఈసీ అండ్ బీజేపీ పార్టీ మీద రాహుల్ గాంధీ గారి వ్యాఖ్యలు కానీ, లేదంటే ఇప్పుడు ఈ సెఫాలజిస్ట్ సంజయ్ కుమార్ ఎవరైతే ఉన్నారో ఆయన టీం మిస్టేక్ చేసిన దాని గురించి కానీ మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.